సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
లావణ్య ఫిర్యాదుపై స్పందించిన హీరో Raj Tarun, లావణ్య మాటలన్నీ అబద్ధాలే. ఆమెతో కలిసి ఓ సినిమా మాత్రమే చేశా. లావణ్యతో జస్ట్ పరిచయం మాత్రమే. వైజాగ్లో ఉన్నప్పుడు ఫేస్బుక్లో లావణ్యతో పరిచయం. మస్తాన్ సాయి అనే ఓ అబ్బాయితో లావణ్యకు సంబంధం ఉంది. లావణ్య ఫిర్యాదుపై యాక్టర్ Raj Tarun స్పందిస్తూ చేసిన వ్యాఖ్యలివి. ఆమె ఓలా, ఈయన మరోలా. ఇందుకే ఎవరి మాటల్లో నిజముంది? తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని ఓసారి, కాదు కాదు రహస్యంగా ఓ గుడిలో పెళ్లి చేసుకున్నామని మరోలా లావణ్య చెప్తుంటే, మేం ఒకే రూంలో కలిసే ఉన్నాం కానీ మా మధ్యలో ఎలాంటి రిలేషన్షిప్ లేదని Raj Tarun పొంతనలేని సమాధానాలు కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మొత్తానికి ఆమెతో సన్నిహిత సంబంధం ఉందని ఒప్పుకున్న Raj Tarun ఆమెకు డబ్బు మాత్రమే కావాలని ఆరోపణ చేశారు. లావణ్యకు మస్తాన్ సాయి అనే మరో వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని సంచలన స్టేట్మెంటే ఇచ్చాడు. అతడితో రిలేషన్ కోసమే తనను టార్చర్ పెట్టిందని, ఆ వేధింపులు తట్టుకోలేక రూమ్ నుంచి బయటకొచ్చానన్నారు. ఇక తాను బయటకొచ్చిన తర్వాత మస్తాన్ సాయితో కలిసి ఉందన్నారు. ఆ కారణంగా తమ మధ్య బంధం చెడిందని, ఎప్పుడూ లావణ్యను పెళ్లి చేసుకుంటానని, అసలు తనకు ఆ ఉద్దేశమే లేదన్నారు. లావణ్య చెప్పేవన్నీ అబద్ధాలేనని Raj Tarun చెప్పుకొచ్చాడు. వైజాగ్లో ఉన్నప్పుడు ఫేస్బుక్లో పరిచయం మాత్రమేనని, ఆ తర్వాత ఆమెతో కలిసి ఓ సినిమా మాత్రమే చేశానన్నారు. తమను చంపేస్తామని లావణ్య చెప్పిన దాంట్లో ప్రూఫ్ ఉందా అని Raj Tarun నిలదీశాడు. తను జీవితంలో ఎప్పుడూ డ్రగ్స్ ముట్టలేదని, లావణ్యకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందన్నారు. అందుకే ఆ కేసులో ఆమె జైలుకు వెళ్ళిందని, ఎవరూ కావాలని జైలుకు పంపించలేదని లావణ్య వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చాడు Raj Tarun. ప్రస్తుతం Raj Tarun లావణ్య ప్రేమ వ్యవహారం టాలీవుడ్ లో సంచలనంగానే మారింది. Raj Tarun తన వద్దకు రావాలని, తనకు ఇంకేమీ అవసరం లేదని లావణ్య కోరుకుంటుంటే కేవలం డబ్బు కోసమే తనను బద్నాం చేసేందుకు ప్రయత్నిస్తోందని Raj Tarun ఆరోపిస్తున్నాడు. ఎవరి వాదన నిజమో తెలియాలంటే పోలీసు విచారణలో తేలే వరకు వెయిట్ చేయాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.